రాజమండ్రిలో ప్రముఖ వ్యాపారవేత్త, ఒకప్పుడు భారతీయ జనతా పార్టీలో చాలా సీరియస్గా రాజకీయాలు చేసి ఇప్పుడు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్న కంటిపూడి సర్వారెడ్డి గారు మనతో ఉన్నారు. సర్వారెడ్డి గారు నమస్తే అండి.
నమస్కారం.
తాజాగా రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్కి త్వరలో ఈ 30వ తేదీలోపు కొత్త కార్యవర్గం ఏర్పాటు కానుంది. మీలాంటి పెద్దలు, వ్యాపార నిపుణులు, ఒకవైపు రాజకీయ నిపుణులు కూడా గతంలో మంచి రాజకీయాలు నడిపిన వ్యక్తి, మీరు ఇచ్చే సలహాలు సూచనలు యంగర్ జనరేషన్కి ఏంటండి? ఎట్లా నడుచుకోవాలి, ఛాంబర్ ఎట్లాంటి విలువలు పాటిస్తూ ఉండేది, ఎలా నడుచుకుంటే మన రాజమండ్రికి గత వైభవాన్ని ఆ సంస్థకి తీసుకొచ్చే అవకాశం ఉంది?
రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎంతోమంది పెద్దలు, ఉండవల్లి సుబ్బారావు గారు కానించి, సత్యానందం గారు కానించి, మన ఎవరు మన
బొమ్మల రామచంద్ర.
బంగారు గారు, సంపత్ కుమార్ బంగారు గారి నుంచి, ఆయన bjp janasena ఏదనుకోండి, అన్ని పార్టీల వాళ్ళు దీంట్లో చాలా అప్పారావు గారు, ఏసీవీ రెడ్డి గారు పెద్ద మహామహులు చేర రాజకీయ వాసన లేకుండా ఏదో ఆ టైంకి ఎలక్షన్ టైంలో రాజకీయ వాసనలే కానీ తర్వాత నిష్పక్షపాతంగా చేశారు. పార్టీ వాసనలు ఛాంబర్కి ఇప్పుడు లేవు, నూనె అనుకోవట్లా. ఇప్పుడు చాలా పార్టీ వాసనలు పెరిగినాయి ఏది ఛాంబర్లో. అది కాకుండా పార్టీ వాసనలు ఉన్నా లేకపోయినా నిష్పక్షపాతంగా అందరికీ ఆమోదయోగ్యమైన వ్యక్తుల్ని కొద్దిగా కొద్ది గొప్ప వ్యాపారం మీద సులువులు మెలుకులు చేసిన వాళ్ళు, కొద్ది గొప్ప ఈ యాక్ట్, గవర్నమెంట్ యాక్ట్లు పూర్వకాలం కన్నా ఇప్పుడు సులభం అయిపోయినాయి, అంత ప్రమాదం లేదు. గవర్నమెంట్ కూడా ఎవరు కూడా ఏ ఆఫీసర్లు ఎవరు దండగతి చేసి మన మీద ఎక్కే పరిస్థితి లేకుండా మోడీ గారు వచ్చిన తర్వాత చేశారు. చాలా సంతోషం. జిఎస్టీ విషయంలో కానీ, ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో కానీ, ఎక్సైజ్ విషయంలో కానీ అన్ని విధాలా కూడా మనకేంటంటే మనం దొంగతనం చేయకుండా మనకు మనం వాలంటరీగా కట్టే వ్యవస్థ పెట్టాడు ఎవరు, మోడీ గారు.
అవును.
దాన్ని మనం అందరూ స్వాగతించాలి. హాయిగా ప్రశాంతంగా అందరూ ఏదైనా టెన్షన్ లేకుండా ఏమీ లేకుండా ఒక విధంగా గవర్నమెంట్ కట్టాల్సిన చేసుకుంటూ అందరూ ఏకమంగా, కొంతమంది కట్టి కొంతమంది కట్టకుండా కాకుండా అందరూ కట్టితే కాంపిటీషన్ బాగుంటుంది. వాడేమో కట్టకుండా మానేస్తాడు, ఆడితో కాంపిటీషన్ చేయలేం. అలాగే ఏ సమస్య వచ్చినా పెద్ద మనుషుల్ని ఎన్నుకుని మనకి ఛాంబర్కి, సమాజానికి, పబ్లిక్కి ఉపయోగపడే వ్యక్తుల్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం మంచిదని నా అభిప్రాయం. ఏంటంటే ఏ సమస్య వచ్చినా వాళ్ళైతే పార్షియల్గా పార్టీ వాసన లేకుండా, పార్టీ వాసన లేని ఎన్ని మనుషులు దొరుకుతారు మనకు, దొరకకుండా ఉండరు.
తప్పదు. అన్ని పార్టీలో కూడా అంతగా మీకు అవసరమైతే పార్టీల్లో ఉన్న ఏదైనా ప్రాబ్లం లేని వ్యక్తులు ఎన్నుకోండి. ఈ పార్టీ ఈ పార్టీని చెప్పను నేను.
వ్యాపారం రాజకీయాలు ఒకటైపోయాయి కదా ఈ రోజుల్లో, ఇప్పుడు తప్పదు. రాజకీయ వాసన లేని వాళ్ళు దొరకడం కష్టం కదా సార్.
అందుకునే ఆ విధంగా అందుకునే ఆ వాసనలు వచ్చేసిన ఈ దేశంలో ఎక్కడా లేదు, ఆంధ్రదేశంలోనే ఉన్నాయి ఈ రాజకీయ వాసనలు. ప్రతి ఇంటికి రాజకీయ వాసన లేని ఇల్లు లేదు. అది ఎప్పటి నుంచి వచ్చిందో నాకు తెలుసు, కానీ ఆ వాసన మాత్రం వ్యాపారంలో రాకూడదని కోరుకుంటున్నాను.
సార్ ఇప్పుడు అంటే ఇటీవల జరిగిన పరిణామాలు గమనించారు మీరు కూడా. మొన్న ప్రారంభోత్సవం రోజు ఉన్నారు, అక్కడ జరిగిన వివాదం కావచ్చు, కనకాల రాజా ట్రస్ట్ బోర్డు కార్యదర్శి చేసిన రచ్చ కావచ్చు, బూతులు తిట్టడం, ఎంపీ మహిళా ఎంపీ ఉన్నారని కూడా చూడకుండా ఇట్లాంటి పరిణామాలు ఛాంబర్లో చోటు చేసుకోవడం ఎప్పుడైనా చూసారా గతంలో? ఎలాంటి చర్యలు తీసుకోవాలి ఎలాంటి వ్యక్తుల మీద?
నేను చర్యలు కాదు, అసలు వాళ్ళ మూల కారణం ఏంటో నాకు అర్థం కాల. ఒక వ్యక్తి ఒక ఛాంబర్లో సెక్రటరీ లెవెల్ వ్యక్తి వచ్చి ఆ విధంగా మాట్లాడగల మూల కారణం ఏంటో ఎవరు గ్రహించట్లేదు. దాని మూల కారణం మీద గట్టి అసలు ఆ వ్యక్తి గుణగణాలు నాకు తెలియదు. నేను ఇప్పుడే ఒక గంట కింద ఎవరో చెప్తే ఒకసారి పర్సనల్గా ఆ కనకాల రాజా గారిని కలుద్దామని కూడా అనుకున్నాను నేను ఒక గంట కిందటే. ఎందుకంటే అసలు అంత ఎందుకు వచ్చింది అతనిలో, అంత ఆ భావన ఎందుకు వచ్చింది, ఆ విధమైన కోపం ఎందుకు వచ్చింది, ఆ విధమైన వల్గర్ లాంగ్వేజ్ చేయాల్సిన సమాజంలో అతని పేరు అతనికే నష్టం.
ఫ్రస్ట్రేషన్
అది చాంబర్కి ఏమవదు, కొంతకాలం ఒక రోజు మర్చిపోతాం. ఆ కనకాల రాజా గారికి నష్టం. ఇది ఆ వ్యక్తి మీద వేరే అర్థాలు వస్తాయి.
అంటే ఆ వ్యక్తి అని కాదు, ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో ఇలాంటి వ్యక్తులు లేకపోతే ఇలాంటి సంఘటనలు జరగడం వల్ల ఏ సంస్థకైనా ప్రతిష్ట మసకబారే అవకాశం. మీలాంటి పెద్దలు మంచి వ్యక్తుల్ని తీసుకురావడంలో ఎలాంటి సలహాలు సూచనలు ఇస్తారు?
నేను ఏంటంటే ఈ మధ్యన వారం రోజుల నుంచి ప్రైమ్ మినిస్టర్ అయినా, చీఫ్ మినిస్టర్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఒక బాధ్యతమైన అసోసియేషన్కి ప్రెసిడెంట్ అయినా వాడి మానసిక స్థితిని పరీక్షించుకోవాల్సిన అవసరం ఉంటుందేమో అని నా అనుమానం. వాడు సమాజం ఉపయోగపడతాడా, అందరికీ ఉపయోగపడతాడా, ఆడి మైండ్ ఏంటి, ఆడి మైండ్ ఏంటి. ఈ మధ్య నాకు ఈ మధ్యన వారం రోజుల నుంచి బాధపడుతున్నాను. అంటే రాజకీయ వాసనలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు చెడు వాసన నుండి చెడు అసలు కంట్రోల్ లేక, మైండ్ కంట్రోల్ లేకుండా ఏ విధంగా మాట్లాడే ప్రజలకు ఉపయోగం లేని పద్ధతుల్లో వాళ్ళు ఉన్నారంటే కొద్దిగా ఐదారుగురు మానసిక శాస్త్రవేత్తల చేత కాబోయే ప్రైమ్ మినిస్టర్ని కానీ, మినిస్టర్లు కానీ, ముఖ్యమంత్రులు కానీ, మినిస్టర్ కానీ, ఎమ్మెల్యేలు కూడా టెస్ట్ చేసి నీ ఆదాయం ఎంత, ఆదాయం ఎంత అని కాదు, ఇది లిస్ట్ చేయడం, ఓ సర్టిఫికేట్ కూడా తెచ్చుకోవాల్సిన అవసరం ఉందని మన అనుమానం నాకు.
ఓకే, అంటే ఓవర్ స్ట్రెస్ అయిపోతున్నారంటారా జనమందరూ?
స్ట్రెస్ అవ్వడం కాదు, వాళ్ళు పెరిగిన వాతావరణం, ఇంటి వాతావరణం, వాళ్ళు అలా పెరిగిన వాతావరణం వల్ల వస్తుంది గ్యారంటీగా ఇంటి వస్తాయి.
సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్ని చోట్ల.
ఇది అన్నిటికీ సమస్య ఏంటంటే, ఈ సమస్య తీరాలంటే నేను చెప్పిన కారణం ఎలక్షన్ కమిషన్ వారు రాష్ట్రపతి కమిషన్ గారు, ఇలాంటి విషయంలో గవర్నర్లు కూడా ఒక మ్యాండేట్ ఇచ్చి వాళ్ళు మానస్థితి సర్టిఫై చేయించి రాజకీయాల్లో చేస్తే మంచిది, ఉత్తమం అని నేను అనుకుంటున్నాను. వారం రోజుల నుంచి నేను మొదలు పడుతున్నాను.
మంచి మంచి విషయం చెప్పారు. ఇప్పుడు ఛాంబర్ లాంటి ఇన్స్టిట్యూట్ లేకపోతే బ్యాంకులు ఇలాంటి ఇన్స్టిట్యూట్స్కి ఎలక్షన్స్ జరగడం వల్ల లాభమా నష్టమా? ఏకగ్రీవాలు కరెక్టా లేకపోతే ఈ ఎలక్షన్ జరగడం కరెక్ట్ అంట?
ఏకగ్రీవం అనేది బలప్రయోగం చేసి ఏకగ్రీవం చేయడం మంచిది కాదు.
ఓకే.
బ్లాక్మెయిల్ చేసి చంపుతాను గింపుతాను కాకుండా ఎవరైనా ఏకగ్రీవం చేసి, లేకపోతే ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ పెట్టడమే మంచిది. సీక్రెట్ ఎలక్షన్ కదా, ప్రాబ్లం లేదు.
సో అంటే ఇటీవల కాలంలో కొన్ని ధోరణులు, ఇప్పుడు మనకి జాంపేట కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో అన్ని పార్టీలు కలిపి ఏకగ్రీవం చేసేసుకున్నాయి. ఆర్యపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఎన్నిక చూశారు, హోరాహోరీగా రెండు బెల్ట్లు తలపట్ట, రెండు పార్టీల కింద ఓడిపోయి తలపట్టాయి. ఇప్పుడు చాంబరు మళ్ళీ జాంపేట ఫార్ములా అనుసరిస్తున్నారు అన్ని పార్టీలు కలిసిపోయి. ఒక సిపిఐ సిపిఎం కలవలేదు ఇంకా, అంటే వాళ్ళు జిట్ లేబర్ ఉండడం వల్ల ఏదో. దీన్ని ఎలా చూస్తారు సార్ ఈ మహాకూటమి?
వాళ్ళు కూడా ఛాంబర్లో మెంబర్గా తీసుకోవడం జరుగుతుంది. జట్లు లేబర్ నుంచి సిపిఐ
వైసీపీని కూడా కలిపేసుకున్నారు కూటమి దాంట్లో, దీన్ని ఎలా చూడాలి?
అదే ఎవరైనా వాళ్ళు కూడా జనసామాన్యంలో అందరూ ఉంటారు కదా, వాళ్ళు లేదు, ఆ ప్రాబ్లం లేదు. పార్టీ అందరూ కలవాలి, అందరూ కలవాలి, అందరూ ఉండాలి,
కలవచ్చు అంటే మంచి మెంబర్స్ని ఎంపిక చేసుకోవాలి.
వాళ్ళే పంపాలి. వాళ్ళ పార్టీకి నష్టం లేకుండా వాళ్ళ పార్టీని ప్రతిబింబించేట్టు మంచి వ్యక్తులు పంపించే ఏర్పాటు చూసుకో, వాళ్ళకి ఎటుపేరు రాకుండా
వాళ్ళకి రాదు, సంస్థకి రాదు.
సంస్థకి ఎలాగ రాదు.
ఓకే
ఏంటంటే రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అయినా, కోకనాడ ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ అయినా, ఇండియాలోనే first chamber of commerce Kakinada chamber of commerce.
Okay, ఇండియా మొత్తం
India మొత్తం మీద ఫస్ట్ పెట్టింది కాకినాడే. అది ఈస్ట్ గోదావరికి చెల్లింది. ఇది చాలామంది తెలుసు అనుకోవట్లాగా. Cocanada chamber of commerce first ఇండియాలో ఎక్కడా లేదు, బొంబాయిలో కానీ ఇండియాలో ఎక్కడా లేదు.
first
ఆ కాకినాడ ఈస్ట్ గోదావరికి చెల్లింది
అలాంటి ఖ్యాతి ఈస్ట్ గోదావరి జిల్లాకు ఉంది.
డెఫినెట్గా.
సో ఫైనల్గా మీరు చెప్పేది ఏంటి సార్, అంటే ఈ వర్తక లోకానికి లేకపోతే రాజమండ్రి?
ఏం లేదు, మనం ఎప్పుడైనా సమస్యలు, వర్తకుల సమస్య వచ్చినా రాష్ట్రంలో ఉభయ రాష్ట్రాలు కూడా నిలబడింది రాజమండ్రి ఆఫ్ ఛాంబర్సే, Rajahmundry of chamber of commerce. ఎందుకంటే జిఎస్టీ విషయంలో నన్ను బొమ్మల రామచంద్రరావు గారు వీళ్ళందరూ కలిసి జవారు ఇలా వెళ్తే మేము ఢిల్లీ వెళ్ళాం. ఢిల్లీ వెళ్ళి ఎలక్షన్ ముందు జిఎస్టీ ఇటువంటి పరిస్థితిలో కన్ఫ్యూజన్గా ఉంది, ఆపమంటే ఇప్పుడు వచ్చారని రెండు తిట్లు తిట్టి, అప్పటికి నార్త్ ఇండియా వాళ్ళు అందరూ ప్రయోగం చేసిన అవలా పని, బొంబాయి వాళ్ళు పెద్ద పెద్ద మర్చెంట్స్ చేసిన జిఎస్టీ ఆపలాపారు. అప్పుడు వెళ్ళిన తర్వాత దాన్ని వెనకలాగా 5 ఏళ్ళు పోస్ట్ పోన్ చేయడం జరిగింది.
బా, రాజమండ్రి చాంబర్కే దక్కింది.
అది ఎవరికి తెలియదు. రాజమండ్రి ఛాంబర్ నేను సోమవీర్రాజు ఇద్దరు కలిసి వెళ్ళాం.
ఓకే.
అప్పుడు నన్ను మమ్మల్ని తిట్టారు, ఏంటి ఇప్పుడు వస్తారేంటి లాస్ట్ మినిట్లో. అది
సో ఇప్పుడు అంటే ఈ జిఎస్టీ కాకుండా ఇతర వర్తక సమస్యలు ప్రధానంగా ఏమున్నాయి అనుకుంటున్నారండి ఇప్పుడున్న పరిస్థితి?
జిఎస్టీ అనేది ఏదో ఆఫీసర్లకు అప్పచెప్పకుండా కింద మినిస్టర్లు పిలిచి, ప్రతి స్టేట్ మినిస్టర్లు పిలిచి, ఫైనాన్స్ మినిస్టర్లు పిలిచి చెప్పడం కాదు.
ఓకే.
జిఎస్టీ మీద సర్వే జరగాలి.
ఓకే.
వర్తక ఛాంబర్స్ ద్వారా మీటింగ్ పెట్టుకుని సర్వే చేయాలి. దీనికి ఎంత చేయాలి, దీనికి ఎంత చేయాలని. మీకు సిమెంట్కి ఐరన్కి ఉన్నంత డ్యూటీ దేని మీద లేదు. దేశం డెవలప్ అవ్వాలన్నా వర్తకులకి ఏముండదు, ఏ అమౌంట్ అయినా 10 అయినా 8 అయినా కట్టాల్సిందే. 18% జిఎస్టీ ఐరన్ మీద వేసి డ్యూటీ వేసి అదే సిమెంట్ మీద వేస్తే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఆగదా, డెవలప్మెంట్ ఆగదా?
సామాన్యుడు సామాన్యుడు ఇల్లు కట్టుకోవడం కష్టం కదా.
సామాన్యుడు ఇల్లు కట్టుకోలేరు కదా. ఈ పరిస్థితుల్లో దాని మీద దృష్టి పెట్టుతుందని రాష్ట్రాలు కానీ, ఫైనాన్స్ మినిస్టర్లు కానీ, మా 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 ప్రభుత్వం కూడా bjp ప్రభుత్వం వాళ్ళు కూడా గ్రహిస్తున్నట్లేదు. దీన్ని బట్టి దాన్ని ప్రత్యేకంగా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అదే కాకుండా ప్రపంచంలో ఎక్కడా కూడా పెట్రోలియం ప్రోడక్ట్స్ మీద ఇదంతా ట్యాక్సులు లేవు. ఈ యాక్టివిటీ మనుషులు ఇప్పుడు ఉన్నారు, నేను చూస్తున్నాను. మీరు రాజమండ్రి పొద్దున్నే లేచి వస్తారు చాలామంది వర్కర్స్ విలేజ్ నుంచి. అంతకుముందు ఆటోలు బస్సులు వచ్చేవారు. ఇద్దరు మనుషులు కలిసి మోటార్ సైకిల్ మీద వస్తున్నారు, రాజమండ్రి పని చేసుకుని వెళ్తున్నారు. వాళ్ళు 110 రూపాయలు పెట్టి పెట్రోల్ కొంటే ఎక్కడ ఎలా బతుకుతారనే ఆలోచన. వాళ్ళే ఇన్కమ్, ఆ ప్రొడక్టివిటీ పెరుగుద్ది, వాళ్ళే ఖర్చు పెడతారు, రొటేషన్ వస్తే దాంట్లో జిఎస్టీ వచ్చేస్తుంది. ఈ రొటేషన్ అంతా గుర్తు ఆలోచించరే దేని గురించి?
అంటే ఆఫీసర్స్
ఎవరు దాచుకోవాలి డబ్బులు?
డైరెక్షన్స్లో వెళ్ళడం వల్ల గవర్నమెంట్స్ తప్పులు గవర్నమెంట్కి తెలుస్తుంది.
ఆఫీసర్లకు ఏమీ ప్రాక్టికల్గా తెలియదు, ప్రాక్టికల్గా ఐఏఎస్ వాళ్ళకి తెలియదు, కూర్చుని చేసే వాళ్ళకి. వాళ్ళు ఒకటే రెవెన్యూ కావాలి కానీ ప్రొడక్టివిటీ ఉండదు. Revenue is different from productivity.
So గవర్నమెంట్లో కూర్చున్న వాళ్ళకి వీళ్ళ డైరెక్షన్ కరెక్ట్గా ఇవ్వట్లేదు.
వాళ్ళకి తెలియదు, ప్రొడక్టివిటీ తెలియదు. నా టార్గెట్ ఎంత కావాలి, ఈ స్టేట్ గవర్నమెంట్కి ఎంత రెవెన్యూ కావాలని అనుకుంటారే కానీ ఆ రెవెన్యూ తగ్గి ప్రొడక్టివిటీ ఎంత పెరుగుద్ది, ఆ ప్రొడక్టివిటీ వల్ల మళ్ళీ జిఎస్టీ ఎంత పెరుగుద్ది, ఎంత రొటేషన్ అవుద్ది అనే ఆలోచన ప్రభుత్వాలకు కానీ ఆఫీసర్లకు కానీ తెలియదు. మినిస్టర్ల కంటే తెలుస్తుంది, తెలియదు, వాళ్ళు రాజకీయ నాయకులు.
సో ఇలాంటి ప్రధాన సమస్యలు ఛాంబర్ లాంటివి లేవనెత్తారు.
చాలా సమస్యలు ఉన్నాయి. దీన్ని ఎక్కువగా కొంతమంది పెద్దల చేత, దాని మీద అవగాహన ఉన్న వాళ్ళ చేత మీటింగ్ పెట్టుకుని చేసుకోవడం మంచిది. ఏ స్టేట్ కాదు, ఇటు ఫైనాన్స్ మినిస్టర్ ఇక్కడ కూడా ఛాంబర్ని పిలాలి, మీ అభిప్రాయాలు ఏంటి అడగాలి. ఇంతవరకు నాకు తెలిసి ఏ ఫైనాన్స్ మినిస్టర్ ఏ స్టేట్ వాడు కూడా ఛాంబర్ని పిలిచి అడిగిన దాఖలాలు లేవు.
ఓకే.
అన్ని ఛాంబర్లు పిలిచి మీ అభిప్రాయాలు
గ్రౌండ్ లెవెల్లో పూర్తిగా మీకు అవగాహన ఉంటుంది దీని మీద.
జిఎస్టీ మీద మీ సలహా ఏంటి మీ అడగాలి. అడిగిన తర్వాత అక్కడికి వెళ్ళాలి. ఎక్కడికి? కౌన్సిల్ మీటింగ్కి.
నీతి ఆయోగ్కి.
అది ఎక్కడుంది?
జనరల్గా
ఇది democratic country, but not democratic.
ఆ సిస్టంలో.
It is only one side.
Okay, thank you very much. ఇది చాలా విలువైన అభిప్రాయాలు చెప్పడం జరిగింది. వర్తక సమస్యల దగ్గర నుంచి చాంబరు మంచి చెడ్డల మీద అన్ని రకాల అంశాలకు సంబంధించి చక్కగా వివరణ ఇచ్చారు. మరోసారి మళ్ళీ కంటిపూడి సర్వారాయుడు గారిని కలుద్దాం. Thank you very much sir. ఇది East news కోసం రామ్నారాయణ.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.